ఊసిపో కూర్చుని అనుకుంటున్నాడు నాయకుడు. దేనికైనా నాయకుడు ఎవడైనా.
తెలుగు రాష్ట్రానికి సుపరిచితమైన నాయకుడు, మా క్రైస్తవ సమాజానికి, తెలుగు క్రైస్తవ సమాజానికి ఎంతో సుపరిచితమైన వ్యక్తి ప్రవీణ్ పగడాల గారండి. ఆయన విషయంలో మాకు అనుమానం ఉంది. ఆయన మరణం విషయంలో ఎందుకు అనుమానం అంటే, రికార్డెడ్ గా యూట్యూబ్ లో ఆయన నాలుక కోసేస్తానని, ఆయన కళ్ళు పీకేస్తానని ఎవరైతే మాట్లాడిన వీడియోలు ఇప్పటికీ యూట్యూబ్ లో వీడియోలు ఉన్నాయి. మత్తోన్మాదులు ఎవరైతే ఉన్నారో నువ్వు ఎలా బతుకుతారో మేము చూస్తానని ఆయన డైరెక్ట్ వార్నింగ్ ఇచ్చాడు. నెల క్రితం కూడా ఆయన ఏమన్నాడంటే, నాకు ప్రాణ సంకటం ఉంది, నాకు ప్రాణ భయం ఉంది, నాకు ఆయనకి ఏదైతే ఉందో ఆయనకి ఇబ్బంది కలుగుతుందని ఆయన స్వయంగా ఆయన ఫేస్బుక్ ఐడీలో ఆయనే పోస్ట్ చేశారు. అందుకు మేము అనుమానిస్తున్నాం. మాకు డిఎస్పీ గారి నుంచి మాకు కావాల్సింది ఏంటంటే, ఈ యొక్క కేసుని యాక్సిడెంట్ కేసుగా కాకుండా అనుమానితమైన ఎఫ్ఐఆర్ గానే మాకు వేయాలి, ఎంక్వైరీ చేయాలి, సీసీ ఫోటోస్ మాకు చూపించాలి. మా దగ్గర ఉన్న